నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు బీఆర్ఎస్ కార్యకర్తను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టిన పోలీసులు. పోలీస్ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం ధర్మసాగరం మండలం బీఆర్ఎస్ కార్యకర్త రమేష్ ను ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఒత్తిడితో అక్రమ కేసు పెట్టి పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి చిత్రహింసలు పెట్టారని బాధితులు తెలియజేయడం జరిగింది.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కురసపల్లి రమేష్, మా గ్రామం జానకిపురం. నేను మొన్న గడిచిన ఎన్నికల్లో వార్డు మెంబర్గా గెలిచి ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో నన్ను గుర్తించి మండల పార్టీ ఉపాధ్యక్షుని పదవి ఇవ్వడం వల్ల పార్టీలో తిరగడం కూడా జరిగింది. మొన్న శివరాత్రి రోజున జానకిపురం గ్రామ నాయకులు ప్లస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మల్లన్న గుట్టకాడికి వెళ్ళడం జరిగింది. ఆ టెంట్ కింద నిల్చుంటే ఆ టెంట్కు దొంగలున్నారు జాగ్రత్త అని ఇట్లా హెడ్లైన్ ఉన్నది. ఆ ఫోటో నేను తీసి కింద జానకిపురం గ్రామంలో దొంగలున్నారు జాగ్రత్త అని మాత్రమే పెట్టాను. ఎవరి పేర్లు ఏం మెన్షన్ చేయలేదు. దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని నాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ ఇచ్చిన నాలుగు నుండి ఐదు రోజులకు డాక్టర్ తాటికొండ రాజన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదివారం తర్వాత సోమవారం నాడు, ఈ రోజు వీలు కాదనుకున్నారో ఏమో, సోమవారం నాడు నేను మడికొండ మైన్స్లో పనిచేస్తున్న క్రమంలో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి రమేష్ అని పిలవగానే తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి నమస్తే పెట్టి బయటికి రా అంటే బయటికి రావడం జరిగింది. రాగానే బండి మీద కూర్చో అని కూర్చోబెట్టుకున్నారు. సీదా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బండి ఆపి నీ మొబైల్ ఇవ్వు అనగానే మొబైల్ ఇచ్చేశాను. ఆ తర్వాత లోపలికి సిఐ గారి దగ్గరికి పోయేసరికి సిఐ గారు ఫోన్ మాట్లాడుతున్నారు. కొంచెం అయినాక తీసుకురా అనగానే మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకువెళ్ళంగానే పోవుడు పోవుడే నేను లోపలికి ఎంటర్ కాగానే కుర్చీల నుండి లేచి ఎమ్మెల్యే మీద పోస్టు పెట్టే మొగాడి వారా లంజావడక, నీ ధైర్యం ఎంత, నువ్వెంత, నీ బతుకెంత అని నా పెళ్ళాన్ని అసభ్యంగా మాట్లాడుతూ ముందుగా ఇక్కడ కొట్టడం జరిగింది. తర్వాత ఈడ గుద్దడం జరిగింది. తర్వాత కాళ్ళతోటి తన్ని మరీ ఇంకా జస్ట్ ఫ్రంట్ ముందుకొచ్చి నా మెడలు పట్టుకొని విసుకుతూ, నువ్వు ఎందుకు బతుకుతానో, నువ్వు చావాలే, నీ బతుకెంత, నువ్వెంత, పోస్టు పెట్టేటోనివా, ఊర్లో బ్యానర్లు కట్టేటోనివా, నువ్వెంతరా నువ్వు అని చెప్పేసి ఇట్లా పిసికి ఒక్క దెబ్బ లాగి కొట్ట.